అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ యొక్క వాక్యాలు వివేకంతోనూ జ్ఞానంతోనూ నిండి ఉన్నటువంటి, విజ్ఞానంతోనే అంటున్నాడు, విజ్ఞానంతోనే నిండి ఉన్నటువంటి గ్రంథంలో ఏమరపాటులో పడి ఉన్నటువంటి ప్రజలని హెచ్చరించు అని విశ్వసించిన వారికి తమ దైవం వద్ద నిజమైన గౌరవము సాఫల్యము ఉన్నాయనేటటువంటి శుభవార్త తెలుపు అని మేము స్వయంగా వారిలోనే ఒక మనిషిపైకి దైవవాణిని, దైవదూతను పంపించడం ప్రజలకు సోద్యమైన విషయంగా కనిపిస్తుందా? దానికి ఈ తిరస్కారులు ఈ మనిషి పచ్చి మాంత్రికుడు అని అన్నారు. యథార్థం ఏమిటంటే, ఆకాశాలను భూమిని 6 రోజుల్లో సృష్టించి తర్వాత సృష్టిపీఠాన్ని, రాజ్యపీఠాన్ని అలంకరించి సృష్టి వ్యవహారాలను నడుపుతున్న ఆ దేవుడే మీ నిజమైన దేవుడు, మీ యజమాని, మీ ప్రభువు. ఆయన అనుమతిస్తే తప్ప ఎవడు సిఫారసు చేయలేడు. కాబట్టి సృష్టికర్త అయిన దైవాన్ని మీరు నమ్మండి, ఆయనే మీ యజమాని. కనుక మీరు ఆయననే ఆరాధించండి. ఇక మీరు స్పృహలోకి రారా అని అడుగుతున్నారు. ప్రజలందరూ ఏం చేస్తున్నారు? దైవం ఎవరిని పుట్టించినా తల్లి గర్భం నుంచి పుట్టించాడు. భూమండలం మీద 800 కోట్ల మంది జనాభా తల్లి గర్భం నుంచే రావాలి. తల్లి గర్భంలో మీకు 2 కాళ్ళు, 2 చేతులు, 2 కళ్ళు, తల, చెవులు, నోరు, ఇలాగ చేతులకి కాళ్ళు, చేతులకి ఏళ్ళు, కాళ్ళకి ఏళ్ళు, ఇలాగా అద్భుతంగా ప్రతి ఒక్కరు, వాళ్ళు హిందువులైనా, వాళ్ళు క్రైస్తవులైనా, వాళ్ళు ముస్లింలైనా, వాళ్ళు సిక్కులైనా, వాళ్ళు జైనులైనా, వాళ్ళు భారతీయులైనా, వాళ్ళు విదేశీయులైనా, వాళ్ళు ఎవరైనా సరే తల్లుల గర్భాలలో మనల్ని తయారు చేసేటటువంటి వాడే దేవుడు అని తెలుసుకోవటానికి ఎంతకాలం పట్టింది? మనం చేతులతో తయారు చేసుకున్న దేవుడు అందామా? మన్ని తల్లుల గర్భాల్లో తయారు చేసిన వాడిని దేవుడు అందామా? దేవుడు అంటే ఏంటి? ఇంకా అలా సృష్టించి వదిలేశాడా? నీ కాళ్ళు ఎంత పొడుగు ఉండాలి, నీ చేతులు ఎంత పొడుగు ఉండాలి, నీ హైట్ ఎంత ఉండాలి, నీ కన్ను సైజ్ ఎంత ఉండాలి, నీ చెవు సైజ్ ఎంత ఉండాలి, ఎంత ఉంటే నువ్వు అందంగా ఉంటావు, ఎంత ఉంటే నువ్వు బాగుంటావు, నీ ముక్కు సైజ్ ఎంత ఉండాలి, నీ తలకాయ ఎంత సైజు ఉండాలి, ఎంత సైజు ఉంటే నువ్వు అందంగా ఉంటావు, బాగుంటావు అనేటటువంటి ఆ ఆలోచన, ఆ విజ్ఞానం ఆయన తప్ప ఎవరికి లేదు.
అలాంటి ఆయన్ని పక్కన పెట్టేసి మనం చేతులతో చేసుకున్న వాటిని దైవంతో సమానంగా నిలబెట్టి దైవత్వం ఇవ్వటం అనేది దేవుడి విషయం. మీరు ఏమరపాట్లో ఉన్నారు? దేవుడు ఎవరు ఆలోచించట్లా. జనమందరూ గుంపుగా ఎటు వెళ్తే అటు వెళ్దాం అనేటటువంటి ఆలోచన. వాళ్ళందరూ భక్తి పేరుతో ఏం చేస్తే అది డీజేలు పెట్టుకుని డ్యాన్స్ అయితే డీజేలు పెట్టుకుని డ్యాన్స్ వేస్తారు, తాగి ఎంజాయ్ చేస్తే తాగి దానికి కూడా భక్తి అని పేరు పెట్టుకుని ఎంత అజ్ఞానంలోకి వెళ్ళిపోయారంటే అసలు ఆ విషయం గురించి వాళ్ళు పట్టించుకోరు, ఆలోచించుకోరు. మాది వేరు మీది వేరు అనేటటువంటి అపోహలో అజ్ఞానంలో ఏమరపాట్లో పడి ఉన్నారనేటటువంటి విషయం ఆ దైవం తెలియజేస్తుంది. మరి మనిషి ఒక్కడినే ఇలా తయారు చేశాడా, చేసి వదిలేశాడంటే మీకోసం భూమి, మీకోసం ఆకాశం, మీకోసం సూర్యుడు, మీకోసం చంద్రుడు, ఇదంతా కూడా మీకోసం పగలు, మీకోసం రాత్రి, కాలచక్రం అద్భుతంగా నడుస్తుంది. సృష్టించి వదిలేయలేదు కదా, కొద్దిగా బుర్ర పెట్టి ఆలోచించండి అంటున్నాడు. ఈ కాలచక్రం వర్షం లేకపోతే మన జీవితం లేదు, సూర్యుడు లేకపోతే మన జీవితమే కాదు, అసలు ఏ జీవి లేదు. ఇలాగా ఏది ఇచ్చినా ఆయన అద్భుతంగా ఇచ్చాడు. నిన్ను తయారు చేసినా అద్భుతంగా తయారు చేశాడు. ఆయన ఏది ఇచ్చినా అద్భుతంగా ఇచ్చాడు. ఆయన ఇచ్చిన గాలి లేకపోతే మనకి జీవితం లేదు, ఆయన ఇచ్చిన సూర్యుడు లేకపోతే మనకి జీవితం లేదు, ఆయన ఇచ్చినటువంటి వర్షం లేకపోతే మనకి జీవితం లేదు. అలాగా మనం ఆలోచించితే ఇదంతా తీసుకొని మరి ఏం చేయాలి? ఇచ్చిన వాడిని దైవం అని మీరు ఆయన్నే ఆరాధించాలి. ఎలా ఆరాధించాలి? డబ్బులతోనా? మన దగ్గర ఉన్న డబ్బులతోనా? మన దగ్గర ఉన్న ఆహార పదార్థాలతోనా? కాదు, మనసుతోనే ఆరాధించాలి. భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైంది అంబికా దర్బార్ భక్తి కాదు, మనసు. మీరు ఏదో ఇలాగా భక్తి అంటే ఇంకా క్లియర్గా చెప్తారు, మీ ముఖాన్ని తూర్పుకో పడమరకో తిప్పడం కాదు. మీ ముఖాన్ని భక్తి అంటే దైవాన్ని నమ్మి మీ మనసుని దైవానికి అర్పించటం, ఎక్కడున్నా దైవానికి భయపడుతూ పాప పనులకి దూరంగా ఉండటం, మంచి పనులు చేయటం భక్తి అంటే అది. అలాగా ఎందుకు చేయాలంటే ఆయన వైపే మీరంతా మరలిపోవలసి ఉంది. ఆయనే తల్లుల గర్భాల నుంచి బయటకు తీశాడు, భూమి మీద తీసుకొచ్చాడు. ఆయనే మళ్ళీ మిమ్మల్ని పెంచి పెద్ద చేశాడు. ఆయనే మీకు పెళ్లిడికి వచ్చేలా చేశాడు. ఆయనే మీకు భార్యని భర్తకి బహుమానంగా ఇచ్చాడు, భర్తని భార్యకి బహుమానంగా ఇచ్చాడు. భార్యాభర్తల బంధంలో ఆయనే మళ్ళీ ఆ ఆకాశాల పైన ఉన్న దైవమే మళ్ళీ మీకు సంతానం ఇచ్చాడు. మీకు సంతానం ఇచ్చి మిమ్మల్ని సంతోషింపజేశాడు. ఆ సంతానంతో మీరెంతో మురిసిపోతారు. ఆ సంతానం పెరిగి పెద్ద అవుతూ ఉంటే మీరు వృద్ధులైపోతూ ఉంటారు, ముసలోళ్ళు అయిపోతూ ఉంటారు. ఏ సమయంలోనైనా మరణం ద్వారా దైవాన్ని కలుసుకోవాల్సి ఉంది. ఇది దైవం యొక్క తిరుగులేని వాగ్దానం. సాయిబులైనా ముసలోళ్ళు అవ్వాలి, హిందువులైనా ముసలోళ్ళు అవ్వాలి, క్రైస్తవులైనా ముసలోళ్ళు అవ్వాలి, జైనులైనా ముసలోళ్ళు అవ్వాలి, సిక్కులైనా ముసలోళ్ళు అవ్వాలి, భారతీయులైనా ముసలోళ్ళు అవ్వాలి, విదేశీయులైనా ముసలోళ్ళు అవ్వాలి. మరణం అందరికీ ఉంది. మరణం ద్వారా దేవుణ్ణి కలుసుకోవాలి. మనకు అలా లేదు. మరణం అంటే ఏంటి? ప్రాణమేమో గాల్లో కలిసిపోయింది, శరీరం ఏమో మట్టిలో బూడిదగానో మట్టిగానో కలిసిపోయింది, ఇక అయిపోయింది మానవ జీవితం. ఇక లేదు మానవ జీవితం. డబ్బున్నోడు మనగాడు, డబ్బున్నోడు సుఖశాంతులు మనశ్శాంతి స్వర్గాలు అనుభవిస్తుండు, డబ్బు లేనివాడు పేదరికం అనుభవిస్తూ నరకం అనుభవిస్తున్నారనే భ్రమలో మనం ఉన్నాం. అది ముమ్మాటికి తప్పు. మనిషి కోసమే ఇంత పెద్ద భూమిని, మనిషి కోసమే ఇంత పెద్ద ఆకాశాన్ని, మానవుల కోసమే ఇంత పెద్ద పంచభూతాల్ని కంట్రోల్ చేసి జ్ఞానం ఇచ్చి ఏ జీవికి ఇవ్వనటువంటి ఏ జీవికి పాపం పుణ్యం తెలియదు, ఏ జీవికి మంచి చెడు తెలియదు, ఏ జీవికి కుటుంబ వ్యవస్థ లేదు. బ్రతుకున్నంత వరకు తల్లి తండ్రి పిల్లలు సంతానం బ్రతుకున్నంత వరకు కలిసి ఉండే వ్యవహారం లేదు. కాబట్టి మానవుడు ఇది ఆలోచించాలి. అన్ని బంధాలు ఇచ్చి, సంపదిచ్చి, గౌరవం ఇచ్చి, భూమి ఆకాశాల మధ్యలో నీకు లెక్కలేనన్ని వరాలిచ్చి, నీ యజమాని ఎవరు, నీ దైవం ఎవరు తెలుసుకొని రా అని చెప్పి నీకు తెలివిచ్చి, నీకు బలమిచ్చి, ఆరాధన చేయడానికి సరిపోను బలమిచ్చి, కొద్ది కాలం ఆయుష్ ఇచ్చి ఇక్కడికి పంపిస్తే ఈ ఆయుష్ లోపల పిల్లగాళ్ళప్పుడేమో ఏమీ తెలియదు, పెద్దోళ్ళు అయిన తర్వాత ధనం వచ్చింది, పెళ్ళిడికి వచ్చినాం, బలం వచ్చింది, బలంతో మురుస్తున్నాం. ఆ బలం మళ్ళీ పోద్ది. ఒక పువ్వు ఉదయం మొగ్గ, ఒక పువ్వు ఇప్పుడు ఉదయించగానే మనం మొగ్గను చూస్తే ఆ పువ్వు ఎలా ఉంటుందంటే ముడుచుకొని మొగ్గగా ఉంటుంది. అంటే పసిపిల్లలు కూడా మొగ్గలు అంటాం, పసి మొగ్గ అని అంటాం, పసి మొగ్గలు పసిపిల్లగాలు అంటాం. పువ్వు కూడా మొగ్గగానే ఉంటుంది. తర్వాత మధ్యాహ్నం కల్లా అది వికసిస్తుంది. వికసిస్తుందా లేదా? వికసిస్తుంది. అలా మధ్యాహ్నం కల్లా వికసించిన పువ్వు సాయంత్రానికి ఏమవుతుందండి? సాయంత్రానికి వడబడిపోతుంది, తర్వాత రాలిపోతుంది. మనిషి కూడా అంతే. పసి మొగ్గ చిన్నప్పుడు పసి మొగ్గలు అంటాం, యవ్వనం వచ్చినప్పుడు పువ్వులాగా వికసిస్తుంది. యవ్వనం, బలం ఉంది, ధనం ఉంది, సంపాదించే శక్తి ఉంది అని అనుకుంటున్నాం. ఈ బలం ఎవరు ఇచ్చారంటే పైవాడు ఇచ్చారు. నీకు సొంతంగా రాలే, నీకు సొంతంగా రాలే. అలాగే ఆ బలం ఎన్నాళ్ళు ఉంటుంది? మళ్ళీ ముసలితనం, మళ్ళీ సొంతంగా వస్తే ముసలితనం రాకుండా ఆపుకో, ముసలితనం రాకుండా పువ్వు ముడుచుకుపోకుండా ఎలా ఆపలేమో, నీకు ముసలితనం రాకుండా నీకు నాకు ఆపలేము. అలాగే పిందె రాలొచ్చు, మొగ్గ రాలొచ్చు, పువ్వు రాలొచ్చు, వాడిపోయినాక రాలొచ్చు. అలాగే మనిషి కూడా అంతే, ఏ వయసులోనైనా మరణం ద్వారా దైవాన్ని కలుసుకోవాల్సి ఉంది. రెండు గోడల మధ్య ఈ జీవితం దైవం ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి వరం. కాబట్టి మనిషి మనిషిలాగా దైవాన్ని తెలుసుకొని దైవానికి భయపడుతూ మంచి పనులు చేయటంలో ముందుండాలి, చెడు పనులు చేయటానికి ఆగిపోవాలి, చెడు పనులు చేయకుండా ఆగిపోవాలి. తనను తాను సంస్కరించుకొని తన భార్య పిల్లలతో సుఖ సంతోషాలతో బంధుమిత్రులతో ఇరుగు పొరుగు వారితో మంచిని పంచుకుంటూ ఉన్నతమైన జీవితం గడపటమే దేవుడు పెట్టిన పరీక్ష. ఈ పరీక్షలో దైవాన్ని తెలుసుకొని ఇలా జీవిస్తే మహోన్నతమైనటువంటి స్వర్గం నీకు, శాశ్వత కాల స్వర్గం నీకు బహుమానంగా ఇస్తా అంటున్నాడు. అలాగే మరి నీ ఇష్టానుసారం జీవించే స్వేచ్ఛ కూడా ఉంది. నువ్వెవరినైనా దేవుడు అనొచ్చు, ఆ స్వేచ్ఛను దేవుడు ఇచ్చాడు. కానీ దేవుడు ముందు రేపు ఎవరు నీళ్ళు తాగావయ్యా, ఎవరు గాలి పీల్చావు, నీ కళ్ళు ఎవరు ఇచ్చారు, నీ జ్ఞానం ఎవరు ఇచ్చారు అని రేపు దైవదూతలు దేవుడి ముందు అడుగుతారు. ఏమో నాకు తెలియదు అంటే, మరి నీకు తెలివి ఇచ్చాడు కదా, ఆ తెలివిని నువ్వు ఎందుకు వాడలా, జ్ఞానం ఇచ్చాడు కదా ఎందుకు వాడలా అని దైవదూతలు అడిగితే, నా కర్మ పాడుగాను, భూమి మీద మరింత మంది జనం ఏంటంటే అదే నేను గొప్పదనుకొని అటు పోయాను, నాకు ఇప్పుడు తెలివి వచ్చింది, నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది, నన్ను ఒక్కసారి మళ్ళీ భూమి మీదకి పంపిస్తే వెంకటాపురం కాదు లోకం అంతా ఏరికెళ్ళి నడిచినా నేను మాత్రం దేవుడు అక్కడే నడుస్తా, ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది, ఇప్పుడు నాకు జ్ఞానోదయం అయింది, ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి దేవుణ్ణి నన్ను భూమి మీదకి పంపించమని అడగండి, ఈ నరక బాధని నేను తట్టుకోలేను, నన్ను భూమి మీదకి పంపించండి అని అడగటం జరుగుతుంది. అప్పుడు దైవదూతలు అంటారు, దైవదూతలు ఇలాగ రెండు రెక్కలు విరిసి వెనక్కి పట్టుకొని, మానవుడా, పరమదాత అయిన నీ దైవం పట్ల ఏ విషయం నిన్ను మోసంలో పడవేసింది? అసలు ఆయన ఎంత అద్భుతంగా నీకు నీ కోసమే ఇంత పెద్ద లోకాన్ని తయారు చేశాడే. నువ్వు నీ ఇంటిని మంచిగా కట్టుకొని కింద టైల్స్ వేసి మంచిగా పైన సీలింగ్ వేపించి కలర్లు వేసి చుట్టాలందరినీ పిలిచి నా ఇల్లు చూసినవా, నేను ఎంత గొప్ప కట్టుకున్నాను, ఎంత కష్టపడ్డాను, బాగుందా బాగుందా అని ఆరాటపడుతూ అందరిని అడుగుతావే, ఈ భూమి మీద నీ ఇల్లు ఎంత? నీకోసం భూమిని పాన్పుగా చేశాడు, ఆకాశాన్ని కప్పుగా చేశాడు, ఆకాశాన్ని నక్షత్రాలతో అలంకరించాడు. నీకోసం నువ్వు గట్ట ఇలాగా సీలింగ్ని ఎలాగైతే డిజైన్ చేస్తున్నావో నీకోసం ఆయన ఆకాశాన్ని నక్షత్రాలతో డిజైన్ చేశాడు. వెలిగే చంద్రుణ్ణి, మెరిసేటటువంటి సూర్యుడిని అక్కడ రెండు దీపాలుగా పెట్టాడు. నీకోసం వర్షం కురిపిస్తున్నాడు. పరమదాత ఆయన నీకు కళ్ళిచ్చాడు. ఇదంతా చూసావు కళ్ళతో, ఇదంతా ఎవరిదయ్యా ఈ లోకం అక్కడిది కాదా? ఈ యొక్క కళ్ళతోని ఆలోచించి పరమదాత అయిన ఆయన వస్తువు పావుగంట తీసుకోకపోతే నీకు జీవితమే లేదు కదా, గాలి పీలకపోతే పావుగంట బతుకో కదా. మరి ఎన్నిసార్లు నీకు ఆపద వచ్చింది? వెంకటాపురం నుంచి ఖమ్మం పోయే సమయంలో లారీ మీదకి రావటమో, లేకుంటే కారు మీదకి రావటమో, లేకుంటే ఎక్కడైనా చెరువులోనో వాగులోనో పొలంలోనో మిమ్మల్ని ఏ విషపురుగు మీదకి రావటమో, అప్పుడు మీరు భయపడుతూ వామ్మో దేవుడి దయవల్ల ఇవాళ బతికిపోయా అని చెప్పి ఎన్నిసార్లు పైకి చూసి దేవుడా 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 అని మీరు నన్ను స్మరించలేదు. ఆ దైవాన్ని స్మరించారు కదా. ఆ పరమదాత అయినటువంటి ఆ దైవం పట్ల ఈ విషయం నేను మోసంలో పడవేసిందయ్యా. భార్య శాశ్వతం అనుకున్నావు, పిల్లలు శాశ్వతం అనుకున్నావు, ఆస్తి శాశ్వతం అనుకున్నావు, యవ్వనం శాశ్వతం అనుకున్నావు. అవన్నీ టెంపరీగా దేవుడిచ్చిన కొద్ది కాలం అనుగ్రహాలు మాత్రమే అని ఎందుకు గ్రహించలేదు నువ్వు? నీ జ్ఞానం ఇచ్చాడు కదా, మళ్ళీ భూమి మీదకు పంపించిన ఆ తెలివి వాడవు నువ్వు. ఆ తెలివి వాడు మళ్ళీ ఇలాగే మళ్ళీ మర్చిపోతావు, మళ్ళీ మైకంలో పడిపోతావు, ప్రపంచ మత్తులో పడిపోతావు. ఏ నేను మునగాన్ని, నేను బలవంతుని, అబ్బా నాకు మంచి భార్య ఉంది, నాకు మంచి అత్తగారు ఉన్నారు, లేకుంటే నా తండ్రి బలవంతుడు, నా తండ్రికి ఇన్ని ఎకరాలు ఉంది, అన్ని ఎకరాలు ఉంది, నాకు ఇద్దరు కొడుకులు, నాకు ముగ్గురు కొడుకులు. ఏంటికి పనికొస్తారు నీ కొడుకులు? ఏంటికి పనికొస్తారు నీ అత్తగారు? ఏంటికి పనికొస్తారు నీ తండ్రి? దైవం యొక్క దూత వచ్చి పదా నీకు భూలోకంలో ఆయుష్ అయిపోయింది, దేవుడు నిన్ను పట్టుకురమ్మన్నాడని చెప్పి నీ ఆత్మని బయటికి తీసేటప్పుడు ఈ లోకంలో ఏది నీకు పనికిరాదని ఎందుకు తెలుసుకోలేకపోయావు అని చెప్పి ఆ దైవదూత అక్కడ దైవదూతలు అడగడం జరుగుతుంది. అప్పుడు నా కర్మ, నా పాడుగాను, నేను కొద్దిగా బుద్ధిని వాడుంటే బాగుండేది భూమి మీద. అప్పుడు మీరు బాధపడకూడదు, అప్పుడు మీరు భయపడకూడదు. ఎందుకంటే మనిషి జ్ఞాని, భవిష్యత్తును ఊహించగలిగే, జాగ్రత్త పడగలిగే విధంగా దైవం తయారు చేశాడు. కాబట్టి అందరం ఒకటే. ఆయనే బ్రహ్మ, ఆయనే అల్లా, ఆయనే యెహోవా, ఆయనే గాడు, ఆయనే పైవాడు, ఆయనే భగవంతుడు. ఆయనకి ఉన్న పేర్లన్నీ ఉత్తమమైనవి. ఎన్ని పేర్లతోనైనా పిలవండి, పిలిచే పేర్లలో మూడు క్వాలిటీస్ ఉండాలి. ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు. పుట్టినోని దేవుడు అంటున్నారంటే మీకు దేవుడు ఎవరో తెలియలేదు. ఆయన మరణాన్ని ఇచ్చేవాడే కానీ మరణించేవాడు కాదు. మరణించిన కూడా మీరు దేవుడు అంటున్నారంటే మీకు దేవుడు ఎవరో తెలియలేదు. దేవుడి మార్గం తప్పిపోయారు. ఆయన భూమి ఆకాశాలను సృష్టించాడా గమనించుకోవాలి. ఆయన ఇంతవరకు భూలోకంలో ఎవరు చూడలా. అన్ని గ్రంథాలు చెప్తున్నాయి, అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. భగవద్గీత కానీ, బైబిల్ కానీ, ఖురాన్ కానీ, ఈ భూలోకంలో దేవుణ్ణి ఎంతవరకు చూసిన ఏ మానవుడు లేడు. ఎక్కడ చూస్తామయ్యా? పరలోకంలో చూస్తాం. చూసే వాటిని దేవుడు అనొచ్చా? కానొచ్చిన ప్రతిదానికి దేవుడని దైవత్వం ఆపాదిస్తున్నారు. అది దారి తప్పిపోవటం దైవ మార్గం మీద నుంచి. ఏ జీవి అలా చేయదు. మనిషికి తెలివిస్తే తెలివిని వాడకుండా ఊహల్లో భ్రమల్లో మెజారిటీ ఉందని, ఎక్కువ జనం ఉన్నారని అటే వెళ్ళిపోతే ఏదో మనం మెజారిటీలో ఒకలాగా చేరిపోతామనే ఆలోచన కాదు భక్తి అంటే. ఒంటరిగా పుట్టించాడు, రేపు ఒంటరిగా మరణమిస్తాడు, రేపు ఒంటరిగా దేవుడి ముందు సమాధానం చెప్పాలి. నీ పుట్టుక నీ మరణం ఎవరి చేతిలో ఉందో, నీ కళ్ళు నీ జ్ఞానం ఎవరిచ్చారో, నీకు భార్య పిల్లల్ని ఎవరిచ్చారో, నీకు భర్తని పిల్లల్ని ఎవరిచ్చారో, ఆయనే నీ దైవం, ఆయనే నా దైవం. ఈ సృష్టికి దైవం, సూర్యచంద్రులకు దైవం, భూమి ఆకాశాలకు దైవం. ఆయన తెలుసుకున్నవాడు జ్ఞాని, ఆయన తెలుసుకున్నవాడు అజ్ఞాని. పగలు రాత్రులాగా దైవం చూపిస్తున్నాడు. రెండు మార్గాలు ఆటతెల్లంగా ఉన్నాయి. ఆయన్ని తెలుసుకున్నవాడు స్వర్గానికి వెళ్తాడు, ఆయనకి భయపడి జీవితం గడిపేవాడు. ఆయన్ని తెలుసుకుని వాడు అజ్ఞానంతో, అహంకారంతో, అశ్రద్ధతో, ఏమరుపాటులో ఇష్టానుసారం జీవితం గడపడానికి దేవుడు భూమి మీదకి పంపించాల. నీకు ఇచ్చిన ఆయుష్లో నుంచి రోజులైపోయాయి, నెలలైపోయాయి, వారాలు అయిపోయాయి, గంటలు అయిపోయాయి, నిమిషాలు అయిపోయాయి, సెకండ్లు అయిపోయాయి. ఒక్క సెకండ్ కూడా నీకు ఆయుష్ పెంచగల ఏ శక్తి ఎక్కడ లేదు. ఒక నిమిషం కాదు, ఒక్క సెకండ్ కూడా ఇక్కడ నీకు ఆయుష్ పెంచగల ఏ శక్తి ఇక్కడ లేదు, ఏ డాక్టర్ ఇక్కడ లేడు, ఏ యొక్క నీ ధనము సంపద ఏది నిన్ను ఎడా ఒక్క సెకండ్ ఆయుష్ నీకు ఇవ్వలేదు. కాబట్టి దేవుడు ఎంత గొప్పడో తెలుసుకొని ఆయనకు భయపడుతూ జీవితం గడుపుదాం. అందరం ఒకటే, అందరం పరస్పరం అన్నదమ్ముల్లాగా ఉండాలి. హిందూ సోదరులైనా, క్రైస్తవ సోదరులైనా, ముస్లిం సోదరులైనా అందరి శరీరంలో ఉన్న రక్తం ఒకటే. అందరం రక్త సంబంధికులు. గ్రంథాలన్నీ మరి నమ్మాలి. యుగ పురుషుల మార్గదర్శకత్వాన్ని అనుసరించాలి. యుగ పురుషులందరినీ, ఋషీశ్వరులందరినీ, ప్రవక్తలందరినీ ప్రేమించాలి. ఇదే మానవ జీవిత పరమార్థం. ఇదే దైవం మనకి ఇచ్చినటువంటి, ఆజ్ఞాపించినటువంటి నిజ ధర్మం, దైవ ధర్మం. దాన్ని అరబీ భాషలో చెప్తే ఇస్లాం అంటారు. దాన్ని పాటించేటటువంటి అనుగ్రహాన్ని అనుగ్రహించమని ఆ దైవంతో వేడుకుంటూ, భార్యాభర్తల బంధం అన్యోన్యంగా ఉండాలని, భార్యాభర్తల బంధంలో మంచి ప్రేమని, మంచి అనురాగాన్ని, మంచి ఆప్యాయతని వారికి అనుగ్రహించమని. భార్యాభర్తల మధ్య గొడవ పెట్టిందట శైతాన్, శని ముందుగా. అలాంటి శనిని, శైతాన్ని దూరంగా నీ దూతలతో గద్దించమని, పిల్లలు పెరిగి పెద్ద అవుతున్న కొందుకి వారిని ఎక్కువ ప్రేమించి వారి దారి తప్పకుండా మంచి మార్గంలో నడిపించుకునేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రతి తల్లిదండ్రులకు అనుగ్రహించమని ఆ దైవంతో వేడుకుంటూ, ఆ అహంకారం లేని జ్ఞానాన్ని, అహంకారం లేని సంపదను అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. ప్రతి ఇల్లు మరి అష్టైశ్వర్యాలతోని, ఆయుర ఆరోగ్యాలతోని, అహంకారం లేకుండా జ్ఞానంతో, వివేకంతో, జాగరూకతతో ఈ జీవితం మంచిని ఉన్నంతలో మంచిని సంపాదించుకునే, మంచి పేరు సంపాదించుకునే అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. అందరి తరపున, వెంకటాపురం గ్రామస్తుల తరపున, వెంకటాపురం మసీద్ తరపున, మసీదులో ఎప్పుడైనా నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని వేడుకుంటున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.
అమూల్యమైన సందేశాన్ని మంచిగా ఇచ్చారు మా గ్రామానికి వచ్చి. మీరు మంచిగా ఇంకా ఒక దేవుడు ఇంకా జనంలో తీసుకుపోయి ఇంకా మంచిగా పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అల్లా.